నమస్కారం. ఈరోజు మద్రాసా బైతుల్ ఖురాన్ ఆధ్వర్యంలో కనీసం ఒక 18 సంవత్సరాలుగా వడుగుల కార్యక్రమం ప్రతి ఒక్క సంవత్సరం కనీసం ఒక 200-300 మందికి ఎంతమంది వచ్చినా ఉచితంగా వాళ్ళకి నిత్యావసర సరుకులు ఏం అవసరం ఉన్నా మొత్తం ఇచ్చి, మళ్ళా డాక్టర్ల చేత పరీక్షలు చేయించి ఏం అవసరం ఉన్నా వాళ్ళ చేత వాళ్ళకి వడుగులు కార్యక్రమం చేయించడం ఒక రజాక్ భాయ్ ఆధ్వర్యంలో బైతుల్ ఖురాన్ మద్రాసా ట్రస్ట్ తరపున కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ ఆనవాయితీగా జరుగుతుంది. తప్పకుండా ఇంకా వచ్చే సంవత్సరం నుంచి ఇంకా ఎక్కువ మందిని చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మన రజాక్ భాయ్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి ఇంకా ఎంతోమంది ముస్లింలు, ఎక్కువ మంది బీదవాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి అవసరమైన వడుగుల కార్యక్రమంలో తప్పకుండా ఇంకా ఎంతమంది వచ్చినా ఆయనకి పూర్తి సహకారాలు మేము మా తరపున ఎప్పుడు ఉంటాయి. ట్రస్ట్ తరపున వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
18 సంవత్సరాల నుంచి క్రమం తప్పకుండా ఈ ఒడుగుల కార్యక్రమం కానివ్వండి, అనేక సేవా కార్యక్రమాలు కానివ్వండి, మన మదర్సా బైతుల్ ఖురాన్ వెంగళరావు నగర్ తరఫున చేయిస్తున్నాం. ఇక్కడ విచ్చేసిన మన సిటీ ఎమ్మెల్యే అభ్యర్థి గారు ఖలీల్ భాయ్ గారికి, మన 42వ డివిజన్ కార్పొరేటర్ కర్ముల్లా భాయ్ గారికి ఇద్దరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ ప్రోగ్రాంలో ప్రతి ఒక్కరూ సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడ దాదాపు వందలాది మందికి మేము ఈ క్రమం తప్పకుండా ఈ కార్యక్రమం చేస్తూనే ఉన్నాం. ఇంకా అనేక కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటాం, సేవా కార్యక్రమాలు. ఇవన్నీ ఏంటంటే 18 సంవత్సరాల నుంచి క్రమం తప్పకుండా పాటిస్తున్నాం. ఇవి ఏంటంటే ఒడుగుల కార్యక్రమం అనేది మన ముస్లిం సాంప్రదాయంలో ఒక ముఖ్యమైన ఘట్టం కాబట్టి దానికి క్రమం తప్పకుండా చాలామంది చేయించుకోలేకుండా ఉంటారు. వాళ్ళందరికీ మేము చేయించడానికి కృషి చేస్తూ ఉన్నాం. ఇంకా సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి మన పెద్దవాళ్ళందరూ సహకారాలు మాకు ఉండాలని చెప్పి కోరుకుంటూ,
ఈ ఏరియాలో ఎన్సీసీ కాలనీ కావచ్చు, NBT colony, C block, A block, ఈ వెంగళరావు నగర్ పరిసర ప్రాంతాల్లో ఎక్కువ మంది కూడా పేద ముస్లిం కుటుంబాలు అనేది నివసిస్తూ ఉన్నాయి. ఈ పేద ముస్లిం కుటుంబాలలో ఒక ఖత్నా ప్రోగ్రాం శాస్త్రబద్ధంగా జరుపుకోవాలంటే కొన్ని వేల రూపాయలు ఖర్చు అయ్యే పరిస్థితి. వాటన్నిటిని కూడా గమనించి ఆ ఆర్థిక పరిస్థితి స్తోమత లేని కుటుంబాలన్నింటిని కూడా దగ్గరికి తీసుకునేసి వాళ్ళకి ముస్లిం సాంప్రదాయంలో ముఖ్యమైన ఘట్టాన్ని ఖత్నా ప్రోగ్రామ్ని నిర్వహిస్తున్నటువంటి మన రజాక్ బాయ్ గారికి శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఆయనకి ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఎక్కువగా జరిపేదానికి ఆ దేవుడు సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన దానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.